ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ అక్కా చెల్లి క్రిస్మస్ ట్రీ. చిత్రపురి అనే గ్రామంలో జానకమ్మ తన యొక్క మనవరాలైనటువంటి శాంతితో కలిసి ఉండేది. జానకమ్మ కుటుంబ పోషణ కోసం పాలు, నెయ్యి అమ్మగా వచ్చిన డబ్బులతో శాంతిని చదివిస్తూ ఉంటుంది. శాంతి తన యొక్క నాయనమ్మైనటువంటి జానకమ్మకి ఇంటి పనుల్లో సహాయంగా ఉంటూ చదువుకుంటూ ఉంటుంది. శాంతి చాలా మంచమ్మాయి, ఎవరి మనసు బాధ పెట్టేది కాదు. ఎవరైనా పేదవారు సహాయం కావాలి అని అడిగితే కుదరదు అని చెప్పకుండా తాను చెయ్యగలిగినంతలో వారికి సహాయపడుతూ ఉండేది. ఒకరోజు శాంతి దిగులుగా ఉండటం చూసి జానకమ్మ ఏమైంది అని అడుగుతుంది.
నేను చదువుకోను, స్కూల్కి వెళ్ళను నాయనమ్మా. అయ్యో, ఎందుకమ్మా, ఒంట్లో బాగోలేదా? లేదు నాయనమ్మ, రోజు స్కూల్లో నా స్నేహితులని వాళ్ళ అమ్మా నాన్న వచ్చి తీసుకెళ్తున్నారు. మీ అమ్మా నాన్న ఎక్కడని నన్ను అడుగుతున్నారు. అందుకు నాకేం చెప్పాలో అర్థం కావడం లేదు. అయ్యో పిచ్చిదానా, ఈ మాత్రం దానికా ఇంత దిగులు? నాకు కూడా తల్లిదండ్రులతో ఉండాలి, వారి ప్రేమ కావాలని ఉంటుంది కదా నానమ్మ. నువ్వు చెప్పింది కూడా నిజమేనమ్మా. నా స్వార్థం కోసం నేను నిన్ను ఇక్కడ ఉంచుకున్నాను. మీ అమ్మ నాన్న పట్నంలో ఉంటారు. నీకు ఒక చెల్లి కూడా ఉందమ్మా, తన పేరు లత. నిజమా? మరి ఎప్పుడు నన్ను చూడ్డానికి ఇక్కడికి ఎందుకు రారు? మీ అమ్మా నాన్న ఉద్యోగం చేస్తూ ఉంటారు, వారికి అసలు తీరికే ఉండదు. నన్ను ఒంటరిగా ఉండడం ఇష్టం లేక నిన్ను నా దగ్గరుంచి మీ అమ్మా నాన్న మీ చెల్లితో కలిసి పట్నంలో ఉంటున్నారమ్మా. నాకు మా అమ్మా నాన్న చూడాలనుంది, నా చెల్లితో కలిసి ఆడుకోవాలనుంది. నన్ను అక్కడికి తీసుకెళ్తావా? కుదిరితే తప్పకుండా నిన్ను తీసుకెళ్తాను, కుదరకపోతే మీ అమ్మ నాన్న చెల్లినే ఇక్కడికి రమ్మంటాను.
ఇక ఆ మాట వినగానే అప్పటి వరకు ఏడుస్తున్నటువంటి శాంతి కళ్ళల్లో నీళ్లు రావటం ఆగిపోతాయి. చెక్కిళ్ల మీద చిరునవ్వు పువ్వులు బుస్తుంది. జరిగిన విషయాన్ని జానకమ్మ తన కొడుకైనటువంటి చంద్రానికి పండక్కి రావాల్సిందిగా కోరుతూ ఉత్తరం రాస్తుంది. దాన్ని తెలిసిన వారి ద్వారా తన కొడుక్కి ఇవ్వమని పంపిస్తుంది. జానకమ్మ రాసినటువంటి ఉత్తరం లత తీసుకుని చదువుతుంది. ఆ విషయాన్ని తన తండ్రి అయినటువంటి చంద్రానికి చెప్తుంది.
నాన్నగారు, జానకమ్మ దగ్గర నుండి మీకు ఉత్తరం వచ్చింది.
ఏం రాసుంది? ఆ ఉత్తరంలో ఏముందో చదువు.
మిమ్మల్ని చూడాలనుంది, ఈ పండక్కి కోడల్ని మనవరాల్ని తీసుకొని ఇంటికి రమ్మని రాసుంది నాన్నగారు. ఎవరు నాన్న ఈ జానకమ్మ? ఎవరైతే నీకెందుకు, ఉత్తరం చెత్త కుప్పలో పడేసిపోయి చదువుకో.
తను చిన్నపిల్ల కాదు కనుక తనకి తెలియాలి, తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
అదంతా ఒక పీడకల. ఇప్పుడు దాన్ని తలుచుకొని భవిష్యత్తుని అంధకారం చేసుకోవడం వృధా.
నువ్వు కన్నతల్లి, అక్కా చెల్లెల్లా పెరగాల్సినటువంటి పిల్లల్ని నీ మూర్ఖత్వం వల్ల ఇన్ని రోజులు దూరంగా ఉంచావు. అలా చేసి ఏం సాధించావు? తల్లి తండ్రి ఉండి కూడా అనాథలా పెరుగుతుందది. అది మన కూతురు.
ఏంటి నాన్నగారు మీరు మాట్లాడేది? ఎవరు తల్లిదండ్రి ఉండి కూడా అనాథలే పెరుగుతుంది చెప్పండి నాన్నగారు.
అవునమ్మా, ఇన్ని రోజులు నీకు తెలియని నిజం ఒకటుంది. నీకు తోడబుట్టిన అక్కుంది. తన పేరు శాంతి. మీ నాయనమ్మ దగ్గర పెరుగుతుంది. మీ అమ్మ మూర్ఖత్వం వల్ల ఇన్ని రోజులు మనకి దూరంగా ఉంది. ఈ క్రిస్మస్కి మనం ముగ్గురం కలిసి మీ నాయనమ్మ గారింటికి వెళ్దాం అని చెప్పి చంద్రం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు చంద్రం భార్య కూతురు లతతో ఇలా అంటుంది.
తను మీ అక్క కాదే, మీ నాన్న మొదటి భార్యకు తను పుట్టింది. పుట్టిన మరుక్షణమే తల్లి చచ్చిపోయింది. తన ఆలనా పాలనా చూసుకోవడానికి నన్ను మీ నాన్నగారు రెండో పెళ్లి చేసుకున్నారు. మన ఆస్తి మొత్తం మీ అక్క పేరు మీదే ఉంది. దాంతో మీ నాయనమ్మ మీ నాన్నకి ఈరోజు నా మీద ఉన్నవి లేనివి చెబుతూ మీ నాన్న చేత నన్ను తిట్టిస్తూ కొట్టిస్తూ ఉండేదే. ఆ బాధ పడలేక నిన్ను తీసుకొని నేను పట్నం వచ్చి ఇక్కడున్నాను. ఇక్కడ ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాను. ఉన్న ఆస్తి మొత్తం వాళ్ళు నాశనం చేశారు. ఇప్పుడు వాళ్ళకి రోజు గడవడం కూడా కష్టంగా ఉందట. ఏదో ఒక సాకు చెప్పి మన నెత్తి మీద ఎక్కుదామని చూస్తున్నారు. అందుకే ఈ దొంగ నాటకాలు. ఇప్పుడు అందరూ కలిసి నిన్ను కూడా నాకు దూరం చేద్దాం అనుకుంటున్నారు
అంటూ ఏడుస్తుంది చంద్రం భార్య. తన తల్లి బాధపడ్డం చూసి లత ఇలా అంటుంది.
ఎవరెన్ని చెప్పినా నేను నిన్ను వదిలి వెళ్ళనమ్మా
అని అంటుంది. ఇక అనుకున్న ప్రకారమే క్రిస్మస్కి కొన్ని రోజులు ముందుగానే అందరూ కలిసి జానకమ్మ ఇంటికి వెళ్తారు. జానకమ్మ కొడుకును చూసి ఇలా అంటుంది.
నిన్ను చూసి 18 ఏళ్ళు అవుతుందిరా. ఎలా ఉన్నావు నాయనా? ప్రయాణం బాగా జరిగిందా
అని చాలా ప్రేమగా కోడల్ని మనవరాల్ని పలకరిస్తుంది
అమ్మా శాంతి, తను మీ అమ్మ, అదిగో తిని మీ చెల్లి
అంటూ పరిచయం చేస్తుంది. చంద్రం భార్య ఇలా అంటుంది.
ఎవరి కూతురు? ఈ దరిద్రం నాకొద్దనే వదిలించుకుని వెళ్ళాను. ఇప్పుడు మరలా నాకంటగడుతున్నారు
అని అంటుంది. ఆ మాట విన్నటువంటి శాంతి చాలా బాధపడుతుంది.
మీ అబ్బాయి చెప్పాడనే నేను నా కూతురిని తీసుకుని ఇక్కడికొచ్చాను. నాకిక్కడికి రావడం, దరిద్రాన్ని మరలా అంటించుకోవడం ఇష్టం లేదు
అని చంద్రం భార్య అక్కడి నుంచి తన కూతురు లతను తీసుకుని వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతుంది. రోజూ సూటిపోటి మాటలతో చంద్రం భార్య తన కూతురు లత చేత అనరాని మాటలు అనిపించేది, చులకనగా చూసేది, అన్ని పనులు చేపించేది. తన తల్లికి తన చెల్లికి చేస్తున్నానని శాంతి మనసులో అనుకునేది. వాళ్ళు ఎన్ని రకాలుగా కష్టాలు పెట్టినా తన కళ్ళెదుటే వాళ్ళున్నారని చాలా సంతోషించేది శాంతి. ఒకరోజు జానకమ్మ మనవరాలిద్దరినీ దగ్గరికి పిలుస్తుంది.
ఈరోజు రాత్రి మీ క్రిస్మస్ తాత వచ్చి మీకు క్రిస్మస్ బహుమతులు ఇస్తాడమ్మా
అని చెప్తుంది. అది తెలుసుకున్నటువంటి లత,
అయితే నాకు క్రిస్మస్ చెట్టు కావాలి. అది ఎవరికి ఏది ఇవ్వాలో ఆయనకి బాగా తెలుసు. మీలో ఎవరు అదృష్టవంతులో దురదృష్టవంతులో ఆయనిచ్చే బహుమతిని బట్టే తెలుస్తోంది.
ఇక అప్పుడు లత తన మనసులో ఇలా అనుకుంటుంది.
నేను అదృష్టవంతురాల్ని, అందుకే నేను మా అమ్మ నాన్నతో ఉన్నా. ఇది దురదృష్టవంతురాలు, అందుకే దీనికి ఎవరూ లేరు. దానికి తోడు ఇది నల్లగా కొరివి దెయ్యం ఉన్నట్టు ఉంటుంది.
అని అనుకుంటుంది లత. ఇక రాత్రి సమయం కావటంతో అందరూ క్రిస్మస్ తాత కోసం ఎదురుచూస్తూ ఉంటారు. కాసేపటికి ఆకాశంలో నుంచి క్రిస్మస్ తాత వాళ్ళ ఇంటి ముందుకొచ్చి క్రిస్మస్ పండగ చేసుకోవటానికి శాంతికి పెద్ద క్రిస్మస్ చెట్టుని బహుమతిగా ఇస్తాడు. లతకి మాత్రం చిన్న స్టార్నిస్తాడు. అది చూసినటువంటి లత ఇలా అంటుంది
అది నాకు కావాలి. క్రిస్మస్ ట్రీ కావాలని నేను అడిగాను కదా. అది దురదృష్టవంతురాలు, అందుకే పుట్టగానే తల్లి చచ్చిపోయింది. దాన్ని చూసారా ఎంత వికృతంగా ఉందో? చీచీ! అదంతా ఆస్తి కోసం మా అమ్మని నన్ను ఇంట్లో నుంచి గెంటేశారు. ఇప్పుడు మేం పట్నంలో బాగా మంచిగా ఉన్నాము. మమ్మల్ని చూసి ఓర్వలేక ఏదో వంక పెట్టి తిరిగి మా ఇంట్లోకొచ్చి మా పైన పెత్తనం చేద్దామనుకుంటున్నారు.
అని అంటుంది లత. అప్పుడు క్రిస్మస్ తాత ఇలా అంటాడు, అదృష్టమో దురదృష్టమో మనిషి యొక్క రూపాన్ని బట్టి మనిషి యొక్క ఆస్తిని చూసి కానీ రావు. అది వారు ఎదుటి వ్యక్తితో తను ప్రవర్తించే తీరుని బట్టి ఉంటుంది. శాంతి యొక్క రూపం వికృతంగా ఉండొచ్చు, కానీ తన మనసు చాలా విశాలమైంది. అందుకే తనకి క్రిస్మస్ ట్రీ వచ్చింది. నువ్వు అందగత్తెవి, పైగా ధనవంతురాలు. కానీ ఎదుటి మనిషి నవ్వుతూ ఉంటే చూడలేవు. అందుకే నీకు ఈ చిన్న నక్షత్రం ఒకటొచ్చింది. ఇక అప్పుడే అక్కడున్నటువంటి చంద్రం ఇలా అంటాడు, తను స్వయాన నీకక్క, నీకంటే ముందు మీ అమ్మకు పుట్టింది. తను వికృతంగా ఉండటం చూసి మీ అమ్మే అసహ్యించుకుని తనకు పాలు కూడా ఇచ్చేది కాదు. మీ అమ్మ పోరు పడలేక మీ అక్కనిక్కడొదిలి నేను మీ అమ్మని తీసుకుని పట్నం వెళ్ళిపోయాను. ఇక నిజం తెలుసుకున్నటువంటి లత తన అక్కని కావలించుకొని క్షమించమని ఏడుస్తుంది. లత తన తప్పు తెలుసుకుని శాంతిని క్షమించమని వేడుకుంటుంది. తనలో కలిగినటువంటి పశ్చాత్తాపాన్ని చూసినటువంటి క్రిస్మస్ తాత చాలా సంతోషిస్తాడు. శాంతికిచ్చిన క్రిస్మస్ ట్రీ కంటే పెద్ద క్రిస్మస్ ట్రీని బహుమతిగా ఇస్తాడు. అది చూసినటువంటి లత చాలా సంతోషిస్తుంది. జరిగింది మొత్తం చూసినటువంటి చంద్రం భార్య తన మనసుని మార్చుకొని శాంతిని తన కూతురుగా ఒప్పుకుంటుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మరిన్ని వినటం కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.